హలో అండి, ఏంటి స్వీట్స్ చూపిస్తున్నానని చూస్తున్నారా? మా అమ్మాయి పుష్పవతి అయిన సందర్భంగా మా బంధువులకి, ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళకి మేము పంచిన స్వీట్స్ అన్నమాట. ఆ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ ఏంటంటే గారెలు, పాలముంజులు, అలాగే సేమియా పాయసము, ఉండ్రాళ్ళు. ఇవైతే ఇంట్లో చేపించాము, వంట మనిషిని కట్టపెట్టి చేపించామన్నమాట. పాలముంజులు అయితే చాలా స్పెషల్ అండి. కాకపోతే అవి వండినప్పుడు కూడా వీడియో తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు అస్సలు. నెక్స్ట్ వచ్చి ఇవి బయట స్వీట్ స్టాల్ అయితే ఆర్డర్ చేసాము. ఈ స్వీట్స్ జాంగ్రీ మాకు వెస్ట్ గోదావరిలో శ్రీ వినాయక స్వీట్స్ పెనుగొండ చాలా ఫేమస్, అక్కడైతే చేపించాము. ఇవి అయితే కాజాలు చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్. అలాగే గారెలు, పాలముంజులు ఇవి కూడా దేనికది సెపరేట్ ప్యాకింగ్ అయితే జరుగుతూ ఉంది నీట్గా. ఇవైతే నేతి బొబ్బట్లు ఆ రోజుకు ఆ రోజు ఫ్రెష్గా చేసిస్తారు, చాలా బాగుంటాయి. సేమియా పాయసము. నెక్స్ట్ వచ్చేసి గజ్జికాయలు అన్నమాట. ఈ స్వీట్ కూడా చాలా ఫేమస్ వినాయక స్వీట్స్లో. మేమేంటంటే అన్నీ పెద్ద సైజే చేయించాము. యాక్చువల్గా ఇవి చాలా చిన్న సైజు ఉంటాయి, మేమైతే పెద్ద సైజు పంచిపెట్టాలనేసి అన్నీ పెద్ద సైజు అయితే చేయించాము. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.